ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఉత్తరే నిధి సంస్థితం అని శ్లోకం ఉంది. అంటే ఉత్తరం వైపు నిధులు పెట్టుకోండి. ఇవాళ రేపు మనం అపార్ట్మెంట్ కల్చర్స్ కనుక చూసుకున్నట్లయితే వాళ్ళకి తెలుసో తెలియకో ఉత్తరంలో రెండు టాయిలెట్స్ పడేస్తున్నారు. కుబేరుడు ఉండేటువంటి స్థానం ఉత్తరము. మరి కుబేరుడు ఉండే స్థానం, కుబేరుడు అంటే ఎవరండి? ధనానికి అధిపతి. మనకి వాస్తుశాస్త్రంలో ఒక్కొక్క దిశకి గ్రహము అధిదేవత చెప్పడం జరిగింది. ఈశాన్యానికి గురుకేతువులు, ఈశ ఈశానుడు, తూర్పుకి ఇంద్రుడు, రవి, ఆగ్నేయానికి శుక్రుడు, అగ్నిదేవుడు, ఇలా ఒక్కొక్క దానికి ఒకటి చెప్పినట్టే ఉత్తరానికి కుబేరుడు చెప్పడం జరిగింది. ఆ దిగ్దేవత ఎప్పుడైతే మనం అక్కడ టాయిలెట్స్ కట్టామో అది పాడైపోతుంది. అలా కాకుండా ఒక్కోసారి అక్కడ ఎల్లో కలర్స్ వేస్తారు, రెడ్ కలర్స్ వేస్తారు, తెలియక కలర్స్ కూడా దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి పొరపాటును కూడా ఉత్తరం మొత్తం అంటే ఈశాన్యం దగ్గర నుంచి ఆల్మోస్ట్ వాయువ్యం వరకు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. పొరపాటును కూడా మీరు వైట్ ఉండొచ్చు, లైట్ బ్లూ కూడా ఉండొచ్చు, పర్లేదు, కానీ white is most most powerful and మంచి ఫలితాలు ఇస్తుంది. ఎవరు నేను చాలా ఇల్లులు చూశాను వాస్తులో. చూసినప్పుడు వాళ్ళకి గతంలో ఒక ఇంట్లో ఉండేవారు చాలా చక్కగా సంపాదించుకుంటారు. తీరా ఒక మంచి సొసైటీలో మంచి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లోకి వెళ్ళి అక్కడ ఇల్లు తీసుకున్నప్పుడు ఒక ఫోర్ బెడ్రూము, ఫైవ్ బెడ్రూమ్ పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి. అప్పుడు అక్కడ ఏమవుద్దంటే సరిపోక, అంటే బాత్రూమ్స్ కట్టుకోవడానికి ప్లేస్ సరిపోక ఉత్తరంలో కూడా ఇచ్చేస్తుంటారు కొన్ని ప్రదేశాల్లో, లేదా తెలియకిస్తుంటారు.
అలాంటి ఇళ్ళకి వెళ్ళినప్పుడు అప్పుడు అప్పటి వరకు ఉన్నటువంటి వైభవం ఏదైతే ఉందో, ఎప్పుడైతే రాంగ్ స్టెప్ పడిందో అక్కడ కంప్లీట్గా అది ఇబ్బంది అవడం అనేటువంటి స్టార్ట్ అయింది. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్ని బట్టి దాని యొక్క ప్రభావం, అంటే మొత్తం ఇంటిలో ఎక్కడ మనం ఏం చేస్తున్నాము, యాక్టివిటీస్ మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి కొంతమంది అంటారు, ఏమండి మాకు అదొకటే బాత్రూమ్ ఉంది కానీ మాకు ప్రాబ్లమాటిక్గా ఉంది అన్నప్పుడు ఇంక దానికి బ్లూ కలర్ పట్టీ కానీ, లేదా అట్లయితే వైట్ కలర్ పట్టీ కానీ, ఐరన్తో కానీ అల్యూమినియంతో కానీ ఒక పట్టీలాగా చుట్టూ దాని చుట్టూ వేసుకోండి, దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. అయితే ఇంకా పర్ఫెక్ట్గా మీరు ఈ రకంగా ప్లానింగ్ తీసుకొని శక్తి చక్రాన్ని అప్లై చేసి ఏ పదం పడింది అక్కడ, ఏ దేవతా స్వరూపం అక్కడ వచ్చిందని చూసుకొని కనుక దానికి రెమెడీ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఉత్తరంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు టాయిలెట్స్ లేకుండా వైట్ కలర్ ఉండేలా చూసుకొని అక్కడ ఒక చిన్న లాకర్ లాగా అరేంజ్ చేసుకొని అందులో మనీ కనుక పెడుతున్నట్లయితే ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. కుబేరుడి యొక్క బొమ్మ అక్కడ పెట్టి రోజు కుబేరుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే, ఇక్కడ ఒక చిన్న విషయం, కుబేరుడు అంటే చాలామంది లాఫింగ్ బుద్ధ అనుకుంటారు. కాదు, లాఫింగ్ బుద్ధ చైనీస్ సంబంధించిన వాళ్ళ యొక్క సంస్కృతికి సంబంధించింది. మనకి కుబేరుడే, మన నుంచే డబ్ చేసుకుని లాఫింగ్ బుద్ధగా తీసుకొచ్చారు వాళ్ళు. కాకపోతే కుబేరుడిదే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్కి ఇబ్బందులు తగ్గడము, కొత్త కొత్త అవకాశాలు పెరగడం. ఉత్తరం అంటే కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు, కొత్త అవకాశం. చాలామంది చూడండి, నాకు ఈ అవకాశం రావట్లేదు, ఇక్కడికి వెళ్తే ఈ రెజ్యూమ్ పెట్టాను కానీ నాకు ఇంకా దానికి సంబంధించిన పాజిటివ్ ఇది నాకు రాలేదు, ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇది ఏదైతే ఉందో ఖచ్చితంగా మీకు ఈ ఉత్తరంలో పెట్టేటువంటి రెజ్యూమ్ కావచ్చు, ఉత్తరంలో ఉండేటువంటి ధనము, నగలు, ఇంపార్టెంట్ పేపర్స్ ఇవన్నీ కూడా ఉత్తరంలోనే పెట్టుకోవచ్చు. మనకి నైరుతి బెడ్రూమ్లో వాయువ్య మూలలో పెట్టుకోవచ్చు. నైరుతి బెడ్రూమ్లో వాయువ్యం మూల, మొత్తం ఇంటికి వాయువ్యం కాదు, బాగా అర్థం చేసుకోండి. నైరుతి బెడ్రూమ్ అంటే సౌత్ వెస్ట్ మాస్టర్ బెడ్రూమ్లో ఆ బెడ్రూమ్లో నార్త్ వెస్ట్ మూలకు పెట్టుకోండి. అది మీకు ఏమవుతుందంటే మొత్తం ఇంటికి బెనిఫిట్ జోన్, ప్రాఫిట్ జోన్ అవుతుంది. ఎట్ the same time మొత్తం ఇంటికి అది ఒక సేవింగ్స్ జోన్ కూడా అవుతుంది ఒక్కోసారి. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు, కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ వన్, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాలిక్యులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, all directions is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు ఎనిమిదో నెంబర్ అయితే తొమ్మిదో నెంబరో పదో నెంబరో వేసుకోం. ఎందుకు?
అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి చే అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number one. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు. కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. రెండో మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం. ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో, వాళ్ళు కొంటున్నారో, వీళ్ళు కొంటున్నారనో, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే నాలుగో స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది. ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకుంటే తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, సం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడి నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్పి చెప్పి చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి, మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు, అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వన్ వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవుని తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే, మీ పేరులో వర్గు సెట్ అయిందా ఇంట్లో, ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్తో దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటూ ఒక శక్తి ఉంటుంది, దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తెలియక రెండు మూడు గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు. అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంటి ఇంటి యొక్క విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఊరుకు వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది, మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకి చూడం, ఎందుకు ఎక్కువ లైటింగ్ కళ్ళకి పెడితే కళ్ళు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.